మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాము. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 17వ అధ్యాయం మొదటి వచనం నుండి 14వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనము గమనించినప్పుడు 17వ అధ్యాయంలో అబ్రాము అబ్రహాముగా మార్చబడుట అనే విషయాన్ని చూస్తాము. దేవుడు అబ్రహాముతో ఒక నిత్య నిబంధనను స్థిరపరిచినట్లుగా మనం చూస్తాం. అబ్రాము అబ్రహాముగా మార్చబడినటువంటి నేపథ్యాన్ని మనం చూచినప్పుడు అబ్రహాము యొక్క వయస్సు 99 సంవత్సరాలప్పుడు దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమయ్యారు. నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడను అని చెప్పి నీకును నాకును మధ్య ఒక నిబంధనను నేను స్థిరపరుస్తాను అని చెప్పి ఆయన పలుకుతూ ఉండగా అబ్రహాము సాగిలపడ్డాడు. ఈ సాగిలపడుట అనేటటువంటి మాటను మనం చూచినప్పుడు మనం హృదయపూర్వకముగా ఎవరినైనా ఆరాధనా భావనతో చూస్తూ ఉన్నప్పుడు వారి ఎదుట మనం సాగిలపడతాం. దేవుడు పూజార్హుడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సర్వాధికారి అయిన దేవుడు. అందుకనే సాగిలపడి ఆయనకు మనము నమస్కృతి చేయాలి. అబ్రహాము కూడా దేవుని యొక్క గొప్పతనమును, మహిమను మరియు ఔన్నత్యమును ఎరిగిన వాడై ఉన్నాడు. కనుక దేవుని ఎదుట అబ్రహాము సాగిలపడ్డాడు. అబ్రహాము దేవుని ఎదుట సాగిలపడి ఉండగా దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ, నేను నియమించినటువంటి నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, ఇక మీదట నుంచి నీ పేరు అబ్రాహాము అని చెప్పి దేవుడే అబ్రామును అబ్రహాముగా మార్చినట్లుగా మనం చూస్తున్నాం. అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి అనేటటువంటి అర్థం వస్తుంది. యాకోబు జీవితంలో కూడా దేవుడు యాకోబును ఇశ్రాయేలుగా మార్చారు. యాకోబు అంటే మోసగాడు అని అర్థం. ఇశ్రాయేలు అంటే దేవునితోనూ నరులతోనూ పోరాడి గెలిచినవాడు అని అర్థం. మరి యాకోబును దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడు. అబ్రామును దేవుడు అబ్రహాముగా మార్చాడు. మన జీవితాల్లో కూడా ఇలాంటి మార్పు కావాలి. ప్రభువుని ఎరగక ముందు, ప్రభువును ఎరిగిన తరువాత ఒక స్పష్టమైనటువంటి మార్పు కావాలి. దేవుని వాక్యం ఏమని చెబుతుందంటే, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇవిగో సమస్తమును క్రొత్తవాయెను. మరి దేవుడు ఆ క్రొత్తదనమును క్రొత్త సృష్టిగా మార్చబడినటువంటి మనలను కోరుకుంటూ ఉన్నారు. ఆయన అబ్రామును అబ్రహాముగా మార్చటం వెనకాల దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళిక దాగి ఉంది. 99వ సంవత్సరంలో అబ్రాము అబ్రహాముగా మార్చబడ్డాడంటే అది ఎంత ఆశీర్వాదకరమైనటువంటి విషయం. దేవుడు తాను చెప్పినటువంటి ఆ యొక్క నిబంధన ఏదైతే ఉందో, తాను ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో అది 100వ సంవత్సరంలో నెరవేరబోతూ ఉంది. దానికంటే సరిగ్గా ఒక్క సంవత్సరం ముందుగానే దేవుడు అబ్రామును అబ్రహాముగా మార్చాడు. 100వ సంవత్సరంలో అతనికి పుట్టబోయేటటువంటి వాగ్దాన పుత్రుడైన ఇస్సాకులో నుంచి ఆకాశ నక్షత్రముల వంటి విస్తారమైనటువంటి జనములు అబ్రహాములో నుంచి రాబోతున్నాయి అనేటటువంటి సూచన దేవుడు అబ్రహాముకు చూపించారు. అబ్రహాములో నుండి ఇసుక రేణువులంత విస్తారమైనటువంటి సంతానము, ఆకాశ నక్షత్రములంత విస్తారమైనటువంటి సంతానము రాబోతుందనేటటువంటి విషయం దేవుడు అబ్రహాముకు సూచించినట్లుగా మనం చూస్తున్నాం. అబ్రహాము సాగిలపడ్డాడు. మరి దేవుడు అబ్రహాముకు చేసినటువంటి ఈ యొక్క వాగ్దానమునకు గుర్తుగా తన యొక్క సంతానమును ఆయన విస్తరింప చేస్తాడు అని చెప్పినటువంటి ఆ యొక్క వాగ్దానమునకు మరియు నిబంధనకు గుర్తుగా దేవుడు అబ్రహాముతో ఒక మాట చెప్తారు. అదేంటంటే, అబ్రహాముతో సహా అబ్రహాము ఇంట ఉన్నటువంటి ఏ పురుషుడైనను మరియు వెండితో కొనబడిన ఏ దాసుడైనను ఖచ్చితంగా సున్నతి పొందాలి. సున్నతి అనేటటువంటి ఒక కట్టడ ఆదికాండము 17వ అధ్యాయంలో మొట్టమొదటిగా మనం చూస్తామండి.
సున్నతి పొందడము. అసలు సున్నతి పొందడం అంటే ఏంటి? సున్నతి పొందుట అనగా పురుషుని యొక్క గోప్యాంగ చర్మము కత్తిరించబడుట. అలాగైతే దీన్ని ఇంగ్లీషులో మనం సర్కంసిజన్ అని అంటాంలేండి. ఇది దేవుడు అబ్రహాముతో చేసినటువంటి నిబంధనకు గుర్తన్నమాట. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, అబ్రహాము ఇంట పుట్టినటువంటి పిల్లవాళ్ళు 8 ఏండ్ల వయసులో, 8 దినాల వయస్సులో ఒక బిడ్డ పుట్టాడు అనుకోండి. ఆ బిడ్డ యొక్క వయస్సు, మగపిల్లవాని యొక్క వయస్సు 8 దినాలు అనుకోండి. 8వ దినాన ఆ బిడ్డకు సున్నతి చేయించాలి. అయితే ఈ సున్నతి ఎలా రూపాంతరం చెంది ఎలా వాడబడిందంటే ప్రభునందు ప్రియమైన వార్లారా, సున్నతి పొందితే చాలు పరలోక రాజ్యం వచ్చేస్తుంది అనేటటువంటి భ్రమలో చాలామంది చేరిపోయారు. జీవితం మారడం లేదు, ధర్మశాస్త్రం సంపూర్ణంగా పాటించరు, అసలు ధర్మశాస్త్రమును ఏమాత్రం కూడా ఎరిగి ఉండరు. కేవలము అబ్రహాము సంతానంలో పుట్టాం కాబట్టి సున్నతి పొందితే పరలోక రాజ్యానికి వెళ్ళిపోవచ్చు అనేటటువంటి ఒక తప్పు పద్ధతిలో చాలామంది ఆ దినాల్లో నడుచుకున్నారు. ఇలాంటి వాళ్లను ఉద్దేశించి అపోస్తుడైన పౌలు భక్తుడు గలతీ పత్రికలో కొన్ని శ్రేష్టమైనటువంటి విషయాలను తెలియజేశాడండి. ఆ మాటలను ఒక్కొక్కటిగా మనం చదువుదాం. గలతీ పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం నుండి చదువుకుందాం. ధర్మశాస్త్రము యావత్తు ఆచరింపబద్ధుడై ఉన్నాడని సున్నతి పొందిన ప్రతి మనుష్యునికి నేను మరలా దృఢముగా చెప్పుచున్నాను. ఇక్కడ సున్నతి విభాగానికి వస్తే ధర్మశాస్త్రము సంపూర్ణంగా ఆచరించకుండా కేవలము సున్నతి పొందితే ఎటువంటి ప్రయోజనము లేదు. ఇది మొదటి విషయం మనం తెలుసుకోవాలి సున్నతి గురించి. దేవుడు అబ్రహాముతో ఆయన చేసినటువంటి నిబంధనకు గుర్తుగా అబ్రహాముకు, అతని సంతానమునకును, అతని ఇంట ఉన్నటువంటి వెండితో కొనబడిన దాసులైనటువంటి పురుషులకు, మగపిల్లవాళ్లకు ఈ సున్నతి అనేటటువంటి కట్టడను దేవుడు నియమించారు. అలా కాకుండా సున్నతి పొందుట ద్వారా పరలోక రాజ్యానికి వెళతాము అనేటటువంటి అపోహ చాలామంది కలిగి ఉన్నారే, అది వాక్యానుసారం కానే కాదు. గలతీ 5:2 వచనం నుండి మనం చదువుకుంటూ వెళితే, ఒక వ్యక్తి సున్నతి పొందాడు అనుకోండి, అతడు ధర్మశాస్త్రం అంతటిని ఆచరించాల్సిన వాడై ఉన్నాడు. మరి సున్నతి పొందితే విశ్వాసము వ్యర్థమే. ఇక్కడ విశ్వాసము ద్వారా కృపచేత రక్షణ, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో ఆ విషయాన్ని మనం చూస్తాం. మరి సున్నతి అనేది విశ్వాసమునకు సంబంధించింది కాదు. సున్నతి అనేది శరీర సంబంధమైనది.
రక్షణ, మారు మనస్సు, పాపక్షమాపణ, బాప్తిస్మము అనునవి ఆత్మ సంబంధమైనవి. ఇప్పుడు శరీర సంబంధమైనటువంటి సున్నతి పొందితే ఏం ప్రయోజనం? పాపాలు తీసివేయబడతాయా? అది ఒట్టి మాట. గోప్యాంగ చర్మం కత్తిరించబడితే పాపక్షమాపణ ఎలా వస్తుందండి? రాదు కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వలన రక్షణ వస్తుంది, ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా. ఈ బాహ్య సంబంధమైన శరీర సంబంధమైన సున్నతి పొందితే ఏంటి ప్రయోజనం? అదే దేవుని వాక్యం కూడా చెబుతోంది. గలతీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం చదువుతున్నాను. చూడుడి, మీరు సున్నతి పొందిన యెడల క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమీ కలగదని పౌలను నేను మీతో చెప్పుచున్నాను. సున్నతి పొందితే ధర్మశాస్త్రమంతా ఆచరించాలి. ధర్మశాస్త్రం వలన పాపక్షమాపణ లేదు, రక్షణ లేదు. ధర్మశాస్త్రం మూగజీవాలను బలులుగా అర్పించమని చెబుతుంది. ఎన్ని అర్పించినా ప్రయోజనమేంటి? మానవునికి మానవుని యొక్క పాపముల నుండి శాశ్వతమైనటువంటి పరిష్కారము ధర్మశాస్త్రంలో లభించడం లేదు. మరి రెండవదిగా సున్నతి పొందితే క్రీస్తు వలన ప్రయోజనమేమీ ఉండదంట. నిజమే కదండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఆత్మానుసారమైనటువంటి రక్షణ గురించి ప్రకటించారు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారి ఆత్మలు పరలోకములో భద్రపరచబడి ఉన్నాయి. వారు పరలోక రాజ్యం చేరుకుంటారు. మరి అలా కాకుండా ఈ శరీర సంబంధమైనటువంటి సున్నతి పొందిన వారు ఎలా క్రీస్తు వారు అవుతారు? కారు కదా. అందుకే పౌలు ఆ మాటే చెప్తున్నాడు, సున్నతి పొందిన ఎడల క్రీస్తు వలన మీకు ప్రయోజనము లేదు. ఆ తర్వాత గలతీ పత్రిక 5వ అధ్యాయంలోనే 3వ వచనం నుండి, ధర్మశాస్త్రం యావత్తు ఆచరింపబద్ధుడై ఉన్నాడని సున్నతి పొందిన ప్రతి మనుష్యునికి నేను మరలా దృఢముగా చెప్పుచున్నాను. మీలో ధర్మశాస్త్రం వలన నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. ధర్మశాస్త్రము వలన కానీ సున్నతి వలన కానీ ఏ మనుష్యుడు నీతిమంతుడుగా తీర్చబడడు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుట ద్వారానే ఒక పాపి పవిత్రుడుగా, ఒక అనీతిమంతుడు నీతిమంతుడుగా తీర్చబడతాడు. ఈ శరీర సంబంధమైన సున్నతి ద్వారా ఎటువంటి ప్రయోజనము లేదు. ఇంకొక మాట కూడా చదువుకుందాం. గలతీ పత్రిక 6వ అధ్యాయం 15వ వచనం, క్రొత్త సృష్టి పొందుటయే గాని సున్నతి పొందుట ఎందేమీ లేదు, పొందకపోవుట ఎందేమీ లేదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, క్రొత్త సృష్టి పొందుటయే అంటే జీవితం మారాలి, హృదయం మారాలి, మారు మనసు పొందాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఇది ముఖ్యమైనది. కానీ గోప్యాంగ చర్మం కత్తిరించబడి సున్నతి పొందుట ఎందును పొందకపోవుట ఎందును ఏమీ లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది.
కాబట్టి దేవుడు అబ్రహాముతో చేసినటువంటి నిబంధనకు ఒక ప్రాధాన్యత ఉందండి. అబ్రహాము 100వ సంవత్సరంలో ఇస్సాకును పొందబోతున్నాడు. ఆ ఇస్సాకు నుండి యాకోబు, యాకోబు నుండి 12 మంది గోత్రకర్తలు, వారి నుండి ఇశ్రాయేలీల విస్తారమైనటువంటి జనాంగము, ఆ జనాంగము ఆకాశ నక్షత్రముల వలె, భూమి మీద ఉన్నటువంటి ఇసుక రేణువుల వలె విస్తరించబోతూ ఉన్నది అనేదానికి ఒక గుర్తుగా దేవుడు అబ్రహాముతో నిబంధన చేశాడు. ఆ తర్వాత దేవుడు అబ్రామును అబ్రహాముగా మార్చాడు. ఈ నేపథ్యంలో దేవుడు సున్నతి అనేటటువంటి ఒక కట్టడను నియమించారు. అబ్రహాము ఇంటున్నటువంటి పురుషులైన పుట్టినటువంటి పిల్లలైన 8వ దినాన వారు సున్నతిని ఆచరించాలి. ఇది దేవుడు నియమించినటువంటి నిబంధన. అయితే ధర్మశాస్త్ర ప్రకారము మొత్తం దాన్ని పాటిస్తూ సున్నతి పొందితే ప్రయోజనకరం, కానీ ధర్మశాస్త్రం పాటించకుండా కేవలం సున్నతి పొందితే ఏ ప్రయోజనం లేదని క్రొత్త నిబంధనలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అసలు అన్నిటికంటే ముఖ్యంగా విశ్వాస సంబంధమైన రక్షణ లేకుండా ఏ సున్నతి పొందినా ఏమీ ప్రయోజనం లేదు. దేవుని యొక్క వాక్యం స్పష్టంగా ఈ మాటలను సెలవిస్తూ ఉంది. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, మీరు ఇచ్చినటువంటి వాక్యం బట్టి స్తోత్రములయ్యా. ఎత్తబడిన వాక్యమును నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరిచి మేము చేయు ప్రతి ప్రయాణంలోనూ ప్రయత్నంలోనూ మీ కృపను పాలించి మా ప్రియులు ఎవరెవరు ఏ ఏ అవసరతల్లో ఉన్నారో వారిని అందరినీ పేరు పేరున ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.